హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుత కాలంలో వచ్చేసి మనకి తరచుగా వచ్చేటటువంటి రోగాల విషయానికి కనుక వస్తే షుగరు, బీపీ ఇవి ప్రతి ఒక్కరిలో కూడా ఉన్నాయి. ఈ షుగరు, బీపీ ఎందువలన వస్తూ ఉన్నాయి ఏమి అని ప్రజలు ఆలోచిస్తే లేనిపోని టెన్షన్ల కారణంగా షుగర్, బీపీలు తెచ్చుకుంటున్నారు. లేనిపోని టెన్షన్లు అంటే చిన్న చిన్న వాటికే కూడా టెన్షన్స్, ఫ్రస్ట్రేషను, నెర్వస్ రావడం, చిన్న చిన్న విషయాలు అవి వాటికి. సో అటువంటి వాళ్ళు ట్యాబ్లెట్స్ వాడతారు షుగర్కి, బీపీకి కన్నా. సో ట్యాబ్లెట్స్ అంత మంచివి కాదు నాకు తెలుసండి. ట్యాబ్లెట్స్ వాడడం వల్ల కిడ్నీలు ఫెయిలియర్ అయిపోతాయండి. ట్యాబ్లెట్స్ మంచివి కాదు. సో ట్యాబ్లెట్ పడకుండానే బాడీని కంట్రోల్ చేసుకునేటటువంటి న్యాచురల్ కొన్ని టిప్స్ ఉన్నాయి. ఆ టిప్స్ కానీ మనం చూసినట్లయితే షుగర్, బీపీని కంట్రోల్ పెట్టుకునేవి ఒక ఇంట్లో దొరికేటటువంటి వస్తువులు ఇవి. మనమేం పెద్దగా వీటి కోసం ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏమి ఉండదు. వంటకాలకు ప్రత్యేకమైనటువంటి సుగంధాన్ని ఇచ్చే యాలకులు ఉంటాయి కదా, ఆ యాలకుల ద్వారా మనకి ఎన్నో ఆరోగ్యకరమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయండి. అవి సుగంధ ద్రవ్యాల రాణిగా యాలకుల్ని పిలుస్తారు. యాలకుల్ని అవి గొప్ప సువాసనగా ఉంటాయి. రుచికి కూడా యాలకులు చాలా ప్రసిద్ధి. యాలకులని తీపి వంటకాల్లోనే కాకుండా అన్ని రకాల వంటకాలు కూడా వాడతారు. యాలకులు అంత బాగుంటాయి. సువాసన గల మసాలా దినుసుగా కూడా యాలకులకి మంచి పేరుంది. యాలకులకు మూలిక లక్షణాలు ఉన్నాయండి. అవి ఔషధ గుణాలను కూడా అందిస్తుంది యాలకులు. యాలకుల పొడి షుగర్తో పాటు హై బీపీని కూడా కంట్రోల్ చేస్తుందంట. అది అజీర్తి అంటే గ్యాస్ట్రిక్ సమస్య ఉంటుంది కదా, అటువంటి వాళ్ళకు కూడా యాలకుల పొడి చాలా బాగా పనిచేస్తుందంట. ముఖ్యంగా యాలకులలోని ముఖ్యమైన నూనె మెంతాను అసిడిటీ, కొంచెం స్మెల్ రావడము ఇలాంటివన్నీ కూడా తగ్గిస్తుందంట. మంచి జీర్ణక్రియను కూడా చేస్తుందంట యాలకులు. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు, పొటాషియము, కాల్షియము, మెగ్నీషియం వంటి ముఖ్యమైనటువంటి ఖనిజాలు ఉంటాయంట. ఇవన్నీ ఆరోగ్యానికి చాలా మంచిదంట. తాజా శ్వాసకు కూడా యాలకులు గింజలు నమలడం చాలా మంచిదంట. నోటి ఆరోగ్యాన్ని కూడా పెంచుతుందంట యాలకులు. యాలకులలో ఉండే ఫైబరు మీ జీర్ణ వ్యవస్థను చాలా చాలా మంచిగా చేస్తుంది. ఇది సరిగా జీర్ణం కాకుండా ఉంటే అటువంటి వాళ్ళందరికీ కూడా జీర్ణం చేయడానికి యాలకులు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకవేళ గ్యాస్ట్రిక్ సమస్యలు ఉంటే కూడా వాళ్ళకి యాలకుల పొడి బాగా పనిచేస్తుంది. యాలకుల పొడిని ఏ విధంగా తీసుకోవాలంటే యాలకుల పొడి ప్లస్ నీరు రెండూ కలిపి మనం డైలీ తాగడం వలన రక్తపోటు అంటే బీపీ అంటారు, బ్లడ్ ప్రెషర్ ఏ విధంగా కంట్రోల్లోకి వస్తుందంటే యాలకుల పొడిని నీటిని రెండింటిని కలిపి మనం ఒక గ్లాస్ తాగడం వలన బ్లడ్ ప్రెషర్ అయితే చాలా వరకు కంట్రోల్కి వస్తుందంట. అదేవిధంగా యాలకుల పొడిని తీసుకోవడం వల్ల షుగర్ కంట్రోల్కి వస్తుందంట. ఈ ఒత్తిడి, టెన్షన్, నెర్వస్ ఫీలింగ్ ఉంటుందంట. నోటి నుంచి దుర్వాసన రావడం, నోటి వ్యాధులకు సంబంధించింది కూడా యాలకులు బాగా పనిచేస్తాయంట. గ్యాసిడిటీ, ఎసిడిటీ ఉంటాయి కదా, గ్యాస్ట్రిక్ ఎంట్రాలజీ అంటారు. పొట్టలో సరిగా జీర్ణం కాకుండా, మలబద్ధకం కానీ సరిగా రాకుండా ఉండేటటువంటి వ్యాధులన్నింటికి కూడా యాలకులు ఒక మంచి సూత్రంగా పనిచేస్తాయంట. యాలకులు సుగంధ ద్రవ్యాలలో రాణిగా పిలుస్తారు యాలకుల్ని. అంతటి గొప్పది ఇది. ఇది మనకు వంటల్లో వేసుకునేటటువంటి, రోజు మన వంటగదిలో దొరికేటటువంటి, చూసేటటువంటిదే.
దీన్ని వాడి చూడండి, ఏం పోయేదేమి ఉండేలా, మనకేం డబ్బులు పెద్దగా ఖర్చు ఏం లేదు, ఒక 10 రూపాయలు ఖర్చు అంతే. సో వాడి చూడండి, ఇది కూడా పనిచేసేట్లుంటే మీకు ట్యాబ్లెట్స్ వాడేటటువంటి అవసరం ఏమి ఉండదు కదా. యాలకులు ఏమి డేంజర్ ఏం కాదు. అది ఒక 2-3 రోజులు వాడి చూస్తే మీకు తెలుస్తుంది మీ బాడీ గురించి మీకే. సో వాడి చూడండి, మీకు మంచిగా ఇన్ఫర్మేషన్ నచ్చింటే మాత్రం ఒక లైక్ చేయండి వీడియోకి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఫ్యూచర్లో మరిన్ని మరిన్ని లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా చేస్తూ ఉంటాను నేను. వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు షేర్ చేస్తూనే ఉంటాను. సో ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకుంటారని ఆశిస్తున్నానండి. Thank you so much guys.